ఓం నమో భగవతే వాసుదేవాయ. జనమేజయుడు తనకొచ్చినటువంటి అనుమానాలు అన్నిటినీ కూడా తీర్చుకోవడానికి వ్యాసుల వారిని అడిగి ఈ కథనంతా కూడా తెలుసుకుందాము అని చెప్పి ఉద్దేశంతో సభలోనే ఉన్నటువంటి వేదవ్యాసుని చూశాడు. చూసి పరమ బ్రహ్మనిధిం పరాశరసుతున్ బ్రహ్మర్షి ముఖ్యున్ దయాపరు గౌరవ్య పితామహున్ జనహిత ప్రారంభు కృష్ణాజినాంబురు నీలాంబుదవర్ణదేహు అనురూప ప్రాంసు ఉద్దద్దివాకర రుక్సింగ జటాకలాపు గతారాగద్వేషు నిర్మత్సరున్. వ్యాసుడు అన్న పేరు ఒక్కటి విడిచిపెట్టేసి వ్యాసుడు గొప్పతనాన్ని స్మరిస్తున్నాడు జనమేజయుడు. సాక్షాత్తు పరబ్రహ్మమే రాశీభూతమై నా కన్నుల ఎదుట కూర్చుని ఉంది. పరాశర మహర్షి కుమారుడు, బ్రహ్మర్షులలో ముఖ్యమైనవాడు, దయ కలిగినవాడు, కురువంశమునంతటికీ కూడా పితామహ స్థానమునందు ఉన్నవాడు, జనమునకంతటికీ కూడా హితము కల్పించడం అనే మార్గమునందు అష్టాదశ పురాణాలను వేద విభాగాన్ని చేసి లోకానికి నాలుగు మంచి మాటలు చెప్పి జనాన్ని మంచి మార్గంలోకి మళ్లించడమనే ప్రక్రియను ప్రారంభం చేసిన మహాపురుషుడు, కృష్ణజనమును కట్టుకుని ఉన్నవాడు, నల్లని మేఘం ఎలా ఉంటుందో అటువంటి శరీరకాంతితో ఉన్నవాడు, పేరుకు తగిన గుణములు కలిగినవాడు, అప్పుడే ఉదయించిన సూర్యబింబం నుండి వచ్చే కాంతి ఎలా ఉంటుందో అటువంటి శరీర కాంతి ఉన్నవాడు, మెరిసిపోతున్న ఎర్రని జటలు చుట్టబడిన కొప్పు కలిగినవాడు, రాగద్వేషములు లేనివాడు, ఏమాశ్చర్యములు లేనివాడు. ఇక్కడ అసలు ఎక్కడా వ్యాసుడు అన్నమాట రావట్లేదు చూడండి. వ్యాసుడు లోకానికి తెలిసి, జనమేజయుడికి తెలిసి, మనందరికీ తెలిసినటువంటి వ్యాసుడు జనమేజయుడి గుండెల్లో ఎలా ఉన్నాడో ఈ పద్యం చెప్తోంది కదండి. ఆయన ఎంతలాగా వ్యాసుల వారిని తన మనసులో దాచుకున్నాడు అన్నది మనకి ఇక్కడ ఈ పద్యంలో చెప్తున్నారు. అటువంటి వ్యాసుని వంక చూసి జనమేజయుడు ప్రశ్న వేస్తున్నాడు. ఒక్క పద్యంలో అడిగాడు. ఆయన అడిగిన ఆ ఒక్క పద్యంలో ఎంత ఆర్తిని వెళ్ళబుచ్చాడో, చేసిన యాగంలోంచి ఎంత ఆర్తి వచ్చిందో చూడండి. జీవితంలో ఏదో సంఘటనల రూపంలో జీవితం గడిచిపోయిన వాడికి ఏ విచారణ ఉండదు. ఆలోచించగలిగిన వాడు, విచారణ చేసుకోగలిగిన వాడిలో ఎంత పరిశీలన ఉంటుందో, ఎంత ఆర్తి ఉంటుందో, ఎంత తాపత్రయం ఉంటుందో జనమేజయుడి పద్యంలో అర్థమవుతుంది. అయితే ఈ పద్యానికి వేదవ్యాసుడు జవాబు చెప్పాలి కదండి. ఇంకా జనమేజయుడు వ్యాసుడిని అడుగుతున్నాడు, గొప్ప మునుల చేత నమస్కరించబడే స్వరూపం కలిగినవాడా, పరమ ధర్మాత్ములు సమస్త శాస్త్రములు తెలిసిన మీరు ఉన్నారు. పరమ ధర్మాత్ముడైన భీష్మాచార్యుడు ఉన్నాడు. కురువృద్ధులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి రాజ్యమును విభాగం చేశారు. ఇవ్వకుండా ఊరుకుని పంచుకోవడానికి దెబ్బలాడుకుంటే అది వేరు. ఇక్కడ దెబ్బలాడుకోవడానికి అవకాశం లేకుండా రాజ్యాన్ని పరమ ధర్మాత్ములు విభజించి ఇచ్చేశారు. అలా విభజించి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ రాజులను కూడా తీసుకుని దుర్యోధనుడు ఈ రాజులను కూడా తీసుకుని పాండవులు కురుక్షేత్ర యుద్ధభూమికి ఎందుకు వెళ్ళారు? మీ మాట విని ఎవరికిచ్చిన రాజ్యాన్ని వాళ్ళు ఎందుకు పరిపాలించలేదు? వాళ్ళు ఎందుకు దెబ్బలాడుకున్నారు? ఎందుకు వాళ్ళు యుద్ధం చేశారు? ఎందుకు అంత ప్రజాక్షయం అయిపోయింది? మీరు చెప్పిన మాట వారు ఎందుకు వినలేదు? బంధువులలో ఇంత కలహం ఎందుకు వచ్చింది? వాళ్ళని ఎవరూ ఆపలేకపోయారా? ఇవన్నీ నాకు తెలుసుకోవాలనుంది. కాబట్టి మీ వంటి పెద్దలు ఉండగా అసలు ఈ గొడవలు ఎందుకు వచ్చాయి? వారు ఎందుకు మీ మాట వినలేదు? దయచేసి ఆ వివరాలు చెప్పగోరుతాను అని అడిగాడు. అంటే ఎన్ని విషయాలు దాగున్నాయో చూడండి ఇందులోనూ. ఎవరి రాజ్యాలు వాళ్ళ ఏలుకోండి అని చెప్పి ఇచ్చేసిన తర్వాత కూడా వాళ్ళు ఎందుకు రాజ్యం ఏలుకోకుండా ఇలాంటి యుద్ధాలు చేశారు అనేటటువంటి అనుమానం ఆయనకే కాదండి, ఇప్పుడు మనకు కూడా వస్తూ ఉంటుంది కదా మధ్య మధ్యలో. ఎందుకంటే ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది అని భారతం గురించి కానీ రామాయణం గురించి కానీ ఎవరైనా మంచి విషయాలు చెప్తానన్నప్పుడు అందులో అనుమానాలే ఎక్కువ ఉంటాయి. మంచి అనుమానాలు అనుకోండి పర్వాలేదు. కాబట్టి ఇక్కడ జనమేజయుడికి వచ్చిన అనుమానాలన్నీ మంచివే. అసలు ఆ కథంతా ఏమిటో తెలుసుకోవాలనే ఆతృత ఆయనకి పెరిగిపోయింది. ఆయన అలా అడుగుతుంటే మనకి కూడా అనిపిస్తుంది కదండి, ఇంకా తెలుసుకోవాలి, ఏమిటి అసలు నిజమే కదా, ఇవన్నీ ఎందుకు జరిగాయి అని ఇప్పుడైనా అనిపిస్తోంది కదా మనకి. కాబట్టి ఈ ప్రశ్నలన్నీ ఆయన వ్యాసుల వారిని అడిగారు. ఇంతలా ప్రశ్న అడిగితే మహానుభావుడు వ్యాసుడు నోరు విప్పి ఒక్క మాట మాట్లాడలేదు. ఆయన వైశంపాయనుడి వంక చూసి నువ్వు చెప్పు అన్నాడు. వ్యాసుడు మహాభారత రచన చేసి కూర్చోపెట్టుకుని మొట్టమొదట తన శిష్యులకు చెప్పాడు. సుమంతుడు పైలుడు, వైశంపాయనుడు, జైమిని వీళ్ళను కూర్చోబెట్టుకుని చెప్పాడు. శిష్యులు గురువు దగ్గర ఎక్కడ ఏమాత్రం జారిపోతే ఏది పోతుందోనని పరమ జాగ్రత్తతో వినవలసి ఉంటుంది కదండి. ఎక్కడ ఒక్క క్షణం మనం ఏమరపాటుగా ఉంటే వాళ్ళు చెప్పింది మన బుర్రలోకి ఎక్కదేమోననుకుని చాలా జాగ్రత్తగా వినాలి. ఎవరైనా ఒక క్లాసులో చూడండి, ఉపాధ్యాయుడు మనకి పాఠం చెబుతూ ఉంటాడు. చెబుతున్నప్పుడు టెక్స్ట్ బుక్ మన దగ్గరే ఉంది కదా, ఇంటికి వెళ్ళైనా చదువుకోవచ్చు అనే ఉద్దేశంతో నెగ్లెక్ట్ చేస్తే ఆ పాఠంలో ఉన్న ప్రశ్నలు వచ్చినప్పుడు అంటే సరిగ్గా వెనకాల ఉండేటటువంటి ప్రశ్నలే కాకుండా కొంత సొంత ప్రశ్నలు ఎవరైనా ఇచ్చారనుకోండి, చూడండి 10th క్లాస్లోను ఇంటర్లోను ఇలాంటి క్వశ్చన్లు టెక్స్ట్ బుక్లో లేదమ్మా క్వశ్చను, అయినా కానీ పాఠంలోంచి ఇచ్చారంటూ ఉంటారు కొంతమంది. అంటే ఈ కాలం పిల్లలైతే అలాంటివి ఏవి తల్లిదండ్రులు కూడా చెప్తున్నారో లేదో కూడా తెలియదు, తల్లిదండ్రులు అడుగుతున్నారో కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళు వచ్చేసి పరీక్ష నుంచి వచ్చి ఎలా రాసావు అని అడిగితే చాలా బాగా రాశానమ్మా, గ్యారంటీగా 100 వచ్చేస్తాయి అని చెప్పేశారనుకోండి, నిజమే అనుకుంటున్నారు తల్లిదండ్రులు. అంతేగాని అసలు ఏముంటుంది, ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ కూడా ఇవ్వకుండా చదివించేస్తున్నారు స్కూల్లో వాళ్ళు. ఇది ఒక బలహీనత అయిపోయింది అందరికీ కూడా. పెద్ద పెద్ద స్కూళ్ళల్లో ఎక్కువ ఎక్కువ ఫీజులు కట్టేసి ఆ పిల్లల్ని అందులో పడేయడం. వాళ్ళు టెక్స్ట్ బుక్కులు ఇంటికి కూడా ఇవ్వక్కర్లేదు, రోజూ తెచ్చుకోక్కర్లేదండి, మీ పిల్లవాళ్ళు అంత బరువు మొయ్యక్కర్లేదని చెప్పి క్యారేజ్ ఒకటి ఇస్తే చాలని చెప్తే అబ్బాయి ఎంత మంచి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఏం చదువుతున్నారు పిల్లలు, ఏం రాస్తున్నారు, ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేవి ఏవి కూడా తల్లిదండ్రులకు తెలియట్లేదు. గట్టిగా 1కి 2 సార్లు ఇప్పుడు ఈ పేరెంట్స్ మీటింగ్ అని పెట్టేస్తున్నారు కదండి. ఆ మీటింగ్లో అడిగితే ఒకళ్ళిద్దరు గట్టిగా అడిగితే అప్పుడు పుస్తకాలు ఇస్తున్నారేమో, కానీ చాలామంది స్కూళ్ళల్లో పుస్తకాలు ఇవ్వకుండా అక్కడే హోంవర్కులు చేయించేసేయడం, అక్కడే చదివించేయడం, స్పెషల్ క్లాసులు అనడం, తర్వాత స్టడీ అవర్స్ అనడం, పిల్లల్ని నూరేస్తున్నారు. బాగానే ఉంది, కానీ ఆ నూరిన తర్వాత వాళ్ళకి అర్థమవుతోందా లేదా అన్నది ఎలా తెలుసుకోవాలి? గురువు చెప్పేటటువంటి ఒక్క పాఠాన్ని మనం ఒక్క నిమిషము కూడా, పాఠమే కాదు ఒక్క వాక్యం కూడా, చెప్పాలంటే ఒక్క పదం కూడా మనం మిస్ అవ్వకుండా వింటూ ఉండాలి, శ్రద్ధగా వినాలి. వినేటప్పుడు పక్కవాడు ఏం చేస్తున్నాడు, ఆ పక్కన ఒక క్లాస్కి గనక కిటికీలుంటే ఎవరు పెడుతున్నారు కారిడార్లోంచి, వాళ్ళు పెడుతున్న వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళ, హిందీ టీచరా లేకపోతే మ్యాథ్స్ సారా అనుకుంటూ చూసుకుంటే, ఈ సోషల్ స్టడీస్ చదివే ఆ పీరియడ్ అనుకోండి, ఆ టైంలో ఆవిడ చెప్పేటటువంటి క్లాస్ని మనం మిస్ అయ్యామనుకోండి, మళ్ళీ మన బుర్రకెక్కడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ అది చదువుతూ అదే క్లాస్ని చెబుతూ ఉంటారు కాబట్టి ఆ పాఠాన్ని ఎంతో చాకచక్యంగా అర్థమయ్యేటట్టుగా పిల్లలకి ఎలా చెప్పాలి అన్నది వాళ్ళకి తెలిసిపోతుంది టీచర్లకి. కాబట్టి ఆ పాఠం చెప్పేటప్పుడు మనం ఎంత శ్రద్ధగా వినాలి అన్నది మన మీద ఎలా ఆధారపడి ఉంటుందో, వ్యాసుల వారు మహాభారతాన్ని తన శిష్యులకి కూర్చోబెట్టుకు చెప్పేటప్పుడు ఏమాత్రం జారిపోతే ఏది పోతుందోనని, అంటే ఎక్కడ వినకుండా పోతే ఏది మర్చిపోతామోనని, ఎక్కడ ఒక చిన్న విషయం వినకుండా పోయినా మొత్తం కథలో తేడా వచ్చేస్తుంది కదండి.
కాబట్టి పరమ జాగ్రత్తతో వినాల్సి ఉంటుంది. కాబట్టి అంటే ఇంకా తడుముకోవాల్సిన పని లేదు, అలాగ వినాలి. కాబట్టి గురువు మాట్లాడినా గురువుగారి తరఫున శిష్యుడు మాట్లాడుతున్నా ఇంకా అంతకన్నా అదృష్టం ఉండదు. ఇక ఇక్కడి నుంచి భారతంలో శ్రోత వక్త మారుతున్నారు కదండి. ఇప్పటిదాకా ఎవరు చెప్పారండి? ఇప్పటి వరకు చెప్పినది సౌతి మహర్షి, ఇప్పటి వరకు విన్నవాళ్ళు నైమిశారణ్యంలో ఉన్న శౌనకాది మహర్షులు. కానీ ఇక్కడి నుంచి జనమేజయుడు అడిగాడు, కూర్చుని వింటానన్నాడు. చెబుతున్నవాడు అంటే వ్యాసుల వారిని అడిగినప్పటికీ వైశంపాయనుడిని చెప్పమన్నాడు కాబట్టి వైశంపాయనుడు చెప్తున్నాడు. అక్కడ ఇంకొక వక్తగా కూర్చున్న వాళ్ళు ఎవరండి? వేదవ్యాసులు. అంటే మొట్టమొదట మహాభారతాన్ని వ్యాస సమక్షంలోనే, అంటే అది రాసిన వాళ్ళ సమక్షంలోనే ప్రవచనము చేసిన ఘనత వైశంపాయనుడికి దక్కింది. వైశంపాయనుడు భారతాన్ని ఏ కారణం వలన వ్యాసుడి పాదాల దగ్గరే నిలబడి తడుముకోకుండా అంత గొప్పగా చెప్పగలిగాడు? ఒకే ఒక కారణానికి చెప్పగలిగాడు. ఏమిటా కారణం అంటే, తన గురించి ఒక పద్యం చెప్పకపోవడం వలన ఇది భారతంలో పరమరహస్యమైంది. ఇంత భారతాన్ని ప్రవచనం చేసిన వైశంపాయనుడి గురించి కానీ అతని తల్లిదండ్రులను గురించి కానీ వ్యాసుడు ఎక్కడా భారతంలో చెప్పలేదు. గురువుగారు భారతాన్ని చెప్పమని అనగానే వైశంపాయనుడు వేదవ్యాసుడికి పాదాలకి సాష్టాంగ నమస్కారం చేశాడు. చేసి, గురువర్య, మీరు ఆనతిచ్చారంటే కార్యం జరిగిపోయినట్టే, ప్రవచనం చేస్తాను, మీరు శాసించినట్లే భారతం చెబుతాను అన్నాడు. ఆయన వ్యాసుడి గురించి చెప్పాడు. తన గొప్పతనాన్ని ఎక్కడా ఆయన మాట్లాడలేదు. వ్యాసుడికి నమస్కారం చేసి వ్యాసుడి గొప్పతనాన్ని, భారతం గొప్పతనాన్ని చెప్పాడు. సంక్షేపంగా ఒక్కసారిగా మహాభారతాన్ని అంతటినీ చెప్పేశాడు. అంటే మామూలుగా చూడండి, ఇప్పుడు నేను ఈ భారతాన్ని మొదలెట్టేటప్పుడు మాట్లాడుతూ ఇలాగ చెప్పాలని అనుకుంటున్నానండి, నేను నా పిల్లలిద్దరూ చేసినటువంటి సాయం వలన నేను ఈ భారతాన్ని చెప్పగలుగుతున్నాను అంటూ నా గురించి నా పిల్లల గురించి గొప్పగా చెప్పుకోవడం జరిగింది. సామాన్యమైన మానవులు అంతే కదండి. మనం ఏది చేసినా కూడా మేము ఇలా చేశాం కాబట్టి ఈ పని అయిపోయిందేమో అనుకునేటటువంటి ఆలోచన మన మనసులో ఉంటూ ఉంటుంది. కానీ ఆయన మహానుభావుడు, వ్యాసుల వారి శిష్యులంటే వ్యాసుల వారితోటి సమానం అన్నట్టే అని అనుకున్నాం కదండి. గురువు వేరు శిష్యుడు వేరు కాదు. కాబట్టి వైశంపాయనుడు వారు నా పేరు వైశంపాయనుడు, నా తల్లి పేరు ఇది, నా తండ్రి పేరు ఇది అని ఎక్కడా చెప్పుకోలేదు. అసలు ఆయన ఎప్పుడు పుట్టారు, ఎవరికి పుట్టారు, ఏ ప్రాంతంలో ఉన్నారు, ఆయన జీవితం ఏమిటి, ఎక్కడ అంటే శిష్యరికం అంటే వేదవ్యాసుల దగ్గర చేశారు కాబట్టి తెలుస్తోంది. ఆ తర్వాత ఏం జరిగింది ఇవేవి కూడా మనకి చెప్పనే లేదు. వ్యాసుల వారు చెప్పలేదు, వైశంపాయనుడు తన గురించి గొప్పగా చెప్పుకోలేదు. కాబట్టి ఆయన వేదవ్యాసుల వారి పాదాలకు నమస్కరించి భారతాన్ని వినే ఒక శ్రోత ఒక విషయాన్ని ఎలా వినాలి అనేటటువంటి శ్రోతగా ఉన్నటువంటి వ్యాసుల వారికి, గురువుగారైన వ్యాసుల వారికి నమస్కారం చేసి, నేను ప్రవచనం చేస్తాను, మీరు ఆశీర్వదించండి అన్నట్టుగా చెప్పి సంక్షేపంగా ఒక్కసారి మహాభారతాన్ని అంతటినీ చెప్పేశాడు. వేదవ్యాసుని గొప్పతనాన్ని చెప్పాడు. వ్యాసుడు మహానుభావుడు. ఈయనే అష్టాదశ పురాణాలను ఇచ్చారు. ఈయనే పంచమ వేదమైనటువంటి భారతాన్ని ఇచ్చారు. ఈయనే వేద విభాగం చేశారు. అటువంటి వ్యాస మహర్షి వసుపున, అంటే ఆయన తరఫున నేను ఈ భారతాన్ని ప్రవచనం చేస్తున్నాను అన్నాడు. తన గురించి ఒక్క పద్యాన్ని కూడా వైశంపాయనుడు చెప్పలేదు. అంటే మహాభారతాన్ని వినే శ్రోత ఒక విషయాన్ని బాగా దృష్టిలో పెట్టుకుని ఉండాలి. వైశంపాయనుడికి అంత కీర్తి శాశ్వతత్వము దేని వలన కలిగాయి? వ్యాసుడు చెప్పినది చెప్పడం వలన కదండి. ఆయన ఏం చేశాడు? గొప్పగా వేరే పని చేయలేదు. వ్యాసుల వారు చెప్పినటువంటి భారతాన్ని జనమేజయుడికి చెప్పాడు. తాను ధన్యుడని అనుకుని చెప్పుకుని శాశ్వతుడైపోయాడు. అంతే తప్పితే తాను ఫలానా అని చెప్పుకుని చెప్పలేదు. భగవత్ సంభవమైన విషయాన్ని ప్రవచనం చేసేవాడికి ఉండవలసిన ఏకైక అర్హత భగవంతుని యందు నిరతిశయమైన భక్తి, భగవత్కథ చేసిన ఋషిపాదముల యందు భక్తి. అంతే తప్పితే తన గురించి తెలియవలసిన అవసరం లేదు. తన గొప్పతనాన్ని కోరుకోకుండా గురువుగారి వైభవాన్ని మాత్రమే స్మరిస్తూ గురువుగారి కింకరుడుగా సేవ చేయగల అదృష్టం తమకి పట్టిందని సేవ చేసిన శిష్యులు ఎవరు ఉన్నారో వాళ్ళు శాశ్వతత్వాన్ని పొందుతారు, వాళ్ళు తరిస్తారు. అంతే తప్పితే ఇది నేను చేస్తున్నాను అనే అహంకార స్పర్శ తగిలితే గురువు ఎంత గొప్పవాడైనా, గురువు పక్కకి మనం ఎలా చేరినా మనం అభ్యున్నతిని పూర్ణంగా పొందలేం. మహాభారతంలో దీనిని వైశంపాయనుడు మనకి నిరూపించి చూపించాడు. అంత భారతం చెప్పగలిగిన వైశంపాయనుడే అంత వినయంగా మాట్లాడితే మనం ఎలా మాట్లాడాలండి? ఆయన కాలి గోటికి సరిపోని వాళ్ళం కదా మనం. ఎలా మాట్లాడవలసిందో ఆలోచించండి మనం ఒక్కసారి. ఏదైనా అనుగ్రహం అంటూ ఉంటే అది పరదేవతా అనుగ్రహం, అది కృష్ణానుగ్రహం, వ్యాసానుగ్రహం. ఆ భావన లోపల పెట్టుకుని చెప్పినవాడు, ఆ భావనతో విన్నవాడు గురువు అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది అని నమ్మాలి. వ్యాస భగవానుడి అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది అని మనం ఆ వ్యాసుల వారికి నమస్కరించి, వైశంపాయనుడే కాదు మనం కూడా వ్యాసుల వారికి ఒక్కసారి మానసికంగా నమస్కరించి వైశంపాయనుల వారు జనమేజయుడికి చెబుతున్న ఈ భారతాన్ని శ్రద్ధగా వినడం మొదలు పెడదాం. ఒకానొకప్పుడు ఇంద్రుడితో సమానమైన బలపరాక్రమములు కలిగిన వసువు అనబడే రాజు చేది రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన లోకంలో ఉండే మంచివారి చేత కీర్తింపబడినవాడు. ఎవరు పడితే వారు కీర్తించడం గొప్ప కాదు. లోకంలో మహాత్ములైన వారు, పెద్దలైన వారు, శిష్టులైన వారు గుణములను కీర్తిస్తే తన జీవితానికి సార్థకత. ఆయన ఒకసారి వేట నెపం మీద అడవికి వెళ్ళాడు. ఎవరు? ఈ రాజు, వసువు అనబడే రాజు. అయితే జంతువులను వేటాడడం, వేటకెడితే ఏం చేస్తారండి? జంతువులను వేటాడతారు. అక్కడ ఉన్న ఒక ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్న ఋషులను చూశాడు. ఆశ్రమంలో భోగవస్తువు అన్నది ఏదీ ఉండదు. లోకంలో ఏది ఉంటే సుఖంగా ఉంటుందని మనం అనుకుంటూ ఉంటామో అవేవి ఆశ్రమంలో ఉండవు. అందుకనే కదండి వాళ్ళు మహామునులు, ఋషులు, తపస్సులు అయ్యారు. ఎన్ని ఉన్నా సుఖశాంతులు లేని ఇంట్లో మనం ఉంటున్నాం. ఇవేమీ లేకపోయినా ఆశ్రమంలో శాంతిగా ఆయన ఉంటాడు. అంతే తేడా. అందుకే అన్నీ ఉన్నవాడు శాంతి కోసం ఆశ్రమానికి వెడుతూ ఉంటాడు. అంటే ఎన్ని ఉన్నా కూడా శాంతి అనేది లేదు నాకు, ఆశ్రమానికి వెళ్ళి శాంతిగా ఉందాం, ప్రశాంతంగా ఉందాము అని అనుకుంటూ ఉంటారనమాట. ఎంత కోటీశ్వరుడైనా సరే ప్రశాంతత కావాలి అంటే ఆశ్రమానికి, అంటే ఇప్పుడున్నటువంటి ఈ వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు అలాంటివి కాదు. అప్పుడు అక్కడ ఋషులు అంతలాగా ఉండేవారనమాట. కాబట్టి ఆ ఆశ్రమంలోని ఋషులను చూసి, నేను చేది రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను, ఇంద్రుడితో సమానమని అనిపించుకుంటున్నాను, గొప్ప పరాక్రమములు కలిగిన వాడిని. కానీ నేను సాధించినదేమిటి? అంతఃపురంలో ఉన్నాను, చలువరాతి మేడలో తిరిగాను, హంసతూలికా తల్పం మీద పడుకున్నాను. కానీ నాకు శాంతి ఒక్కటే లేదు. ఎప్పుడూ మనసులో బెంగే, ఏదో పీడ గురించిన ఆలోచనే. ఇక్కడ ఋషులు పరమేశ్వరుడు ఒక్కడనే నమ్ముకుని కొద్దిగా తేనె, కొన్ని పళ్ళు, కొన్ని పువ్వులు, కొద్ది పత్రి పెట్టుకుని హాయిగా ఈ కుటీరంలో, ఈ ఆశ్రమంలో ఎంతో ప్రశాంతంగా ఉన్నారు. నేను రాజదండం పట్టుకుని కూర్చుంటే అందరూ నా చాటను కొట్టుకుంటున్నారు. ఇక్కడ ఋషులు ఈశ్వరుని ధ్యానం చేస్తూ కూర్చుంటే ఈయన తప ప్రభావానికి సహజంగా జాతి వైరం ఉన్న ప్రాణులు జాతి వైరాన్ని మలిచి చెలిమి చేసి తిరుగుతున్నాయి. మనిషి శాంతిగా బతకడం అంటే ఇది. అరాచకారంలో నేను ఏం పొందగలిగాను? అంతే కదండి. రాజ్యం ఏలి కూడా రాచరికాన్ని ఏం నిలబెట్టుకున్నాడు ఆయన? ఏం పొందగలిగాడు? ఐశ్వర్యంలో నేనేం పొందాను? ఇవేమీ వద్దు అనుకున్నాడు. ఇది నిర్వేదం అంటారు. ఆయన నిర్వేదం పొంది సైన్యాన్ని దూరంగా పెట్టేసి అస్త్రశస్త్రాలనన్నీ విసర్జించి ప్రశాంతంగా కూర్చుని తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇది చాలా చిత్రమైన విషయం. ఇక్కడ భారతం మార్పు రావడం గురించి మాట్లాడుతోంది అని మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ విషయాలు కూడా, ఇదేమిటి సడన్గా ఈ రాజు రావడం ఏంటి, ఈ ఋషుల దగ్గరికి వెళ్ళిపోవడం ఏంటి, ఆశ్రమంలో కూర్చుని తపస్సు చేసుకోవడం ఏంటి అని అప్పుడే కంగారు పడిపోకండి.
ఇప్పుడు ఆయన దగ్గరికి ఇంద్రుడు అమరగణములతోటి వచ్చాడు. వచ్చి ఒక గొప్ప విమానాన్ని ఒకదాన్ని అక్కడ పెట్టాడు. అక్కడ పెట్టి, ఇప్పటి నుంచి నీవు నాకు సఖుడవు, కేవలం భూమి మీద సంచరించడమే కాదు, ఈ విమానంలో నీవు స్వర్గలోకానికి వస్తూ ఉండు, నా దగ్గర కొంతకాలం ఉంటూ ఉండు అన్నాడు. పెదవులతో పిలవడం ఒక ఎత్తు, గుండెతో పిలవడం ఒక ఎత్తు. ఎప్పుడైనా మా ఊరు వస్తే ఒకసారి రండి అన్న వేరు, మీరు ఎలా అయినా ఖాళీ చేసుకుని మా ఇంట్లో 2 రోజులు ఉండేటట్టుగా రండి అని పిలవడం వేరు కదండి. ఊరు వస్తే రండి అని చెప్తే ఆ పని మీద ఊరు ఎందుకు పెడతాడు వాడు, అవసరం ఏముంటుంది? ఎక్కడో పల్లెటూరు ఉందనుకోండి, ప్రత్యేకించి వెళ్ళాడు కదా. కానీ ఎలా అయినా సరే రండి అని పిలవడం వేరవుతుంది. ఇప్పుడు ఇంద్రుడు పిలిచిన పిలుపుతో కొత్త లర ప్రారంభమవబోతోంది. బాహ్యంలో ఆయనకు ఒక దివ్య విమానాన్ని ఇచ్చి వసువు స్వర్గలోకానికి వెళ్ళి వచ్చే అవకాశాన్ని కల్పించినట్టు అవుతోంది. ఇంకా ఇంద్రుడు ఏమన్నాడో తెలుసా అండి? అంతేకాకుండా నీకు ఈ సువర్ణమణిని విమానంతో పాటుగా నీ శరీరానికే ఒక దివ్యత్వాన్ని ఇచ్చేస్తున్నాను. ఇక్కడ నుండి నీవు దివ్యత్వంతో కూడిన శరీరాన్ని పొంది ఉంటావు. వాడని పద్మములతో కూడిన మాల ఒకటి నీకు ఇస్తున్నాను. అది వేసుకుని ఉంటే నీకు శత్రువులైన రాజులు నీ మీద విడిచిపెట్టే బాణాలు నీ శరీరానికి తగలవు. ఆ మాల నిన్ను అలా కాపాడుతూ ఉంటుంది. ఆ పద్మములు ఎప్పటికీ వాడిపోవు, అవి ఎప్పుడూ గుబాళిస్తూ ఉంటాయి. అటువంటి మాల ఇస్తున్నాను. దీనితో పాటుగా దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయడానికి నీకు ఒక వెదురు కర్రను ఇస్తున్నాను. అది ఒక దివ్యమైన వెదురు కర్ర. ఆ కర్రను నీవు చేతితో పట్టుకుంటే నీవు దుష్టులను శిక్షించగలవు, శిష్టులను రక్షించగలవు. ఇవన్నీ నీకు ఇస్తున్నాను కాబట్టి నీవు చక్కగా సంతోషంగా కాలం గడుపు అన్నాడు. చక్కగా సంతోషంగా కాలం గడుపు అంటే ఈ వసువు అనే రాజు అలా సంతోషంగా ఉన్నాడా, లేకపోతే ఇంద్రుడిచ్చిన వాటి మీద కూడా విరక్తి పొంది తపస్సు చేసుకుంటూ మహాతపస్సు అయ్యాడా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.